హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అన్నమాట. నిన్న కనుక చూసుకున్నట్లయితే 5 ఎకరాలు ఉన్న రైతులకు, అలాగే 5-10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందనమాట. అలాగే ఈరోజు రేపు ఎన్ని ఎకరాల రైతులకు రైతు బంధు జమ అవుతుంది, అలాగే 10 ఎకరాలున్న రైతులకు రైతు బంధు జమ అవుతుందా జమ కాదా, ఒకవేళ జమ అయితే ఎప్పటిలోగా జమ అవుతాయి, 20 ఎకరాలున్న రైతులకు రైతు బంధు జమ అవుతుందా కాదా అని కూడా నేనైతే ఈ వీడియోలో తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక ఆన్లో ఉంచుకున్నట్లయితే నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి అనమాట. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే 5.10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందన్నట్లయితే తెలియడమే జరుగుతుందన్నమాట. అలాగే ఈ 5.10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు జమ అయిందని అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే వారి యొక్క స్క్రీన్ షాట్లు అయితే మనకి సెండ్ చేయడం అయితే జరిగిందనమాట. 5.10 కుంటలు ఉన్న రైతులకి ఆ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే నేనైతే ప్రూఫ్స్ అనేది పెట్టడం అయితే జరిగిందనమాట. అలాగే మీరు కనుక చూడాలనుకుంటే కింద టెలిగ్రామ్ లింక్లు అయితే ఓపెన్ చేసి అయితే మన ఛానల్ పేజ్లో అయితే వెళ్ళైతే చెక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే ఒక ఫాలో కూడా చేయండి అనమాట. అలాగే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే 5.10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందనమాట. అలాగే రేపు వచ్చేసి అయితే దాదాపు అయితే 5.5 ఎకరాలు ఉన్న రైతులకు అయితే రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే ఈ నెల ఆఖరిలోగా చూసుకున్నట్లయితే దాదాపు 8 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతున్నట్లయితే మనకైతే సర్కార్ అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మనకైతే రైతు బంధు అనేది నెమ్మదిగా ముందుకు సాగడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీరైతే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ని అయితే అర్థం చేసుకుంటారని అయితే భావిస్తున్నా. అలాగే 10 ఎకరాలున్న రైతులకు రైతు బంధు జమ అవుతుందా కాదా అంటే 10 ఎకరాలున్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ అవుతుందన్నమాట. కాకపోతే ఆలస్యం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతులు అయితే వెయిట్ చేయాల్సిందిగా కోరటం అయితే జరుగుతుందన్నమాట. అలాగే 20 ఎకరాలున్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుందా కాదా అంటే మాత్రం 20 ఎకరాలున్న రైతులకైతే రైతు బంధు జమ అవుతుందని అయితే మనకైతే ఎటువంటి లీక్స్ అయితే రాలేదన్నమాట. లీక్స్ రాగానే నేనైతే మీకైతే మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మన ఛానల్ని అయితే బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి అనమాట. Thank you and all. జై హింద్.